హలో నమస్తే, నేను journalist ynr. Megastar chiranjeevi కి కేంద్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మక పద్మవిభూషణ్ అవార్డును ప్రకటించింది. దేశంలో అతి కొద్ది మందికే దక్కిన ఈ పౌర పురస్కారాన్ని chiranjeevi కి కేటాయించింది కేంద్ర ప్రభుత్వం. దీనిపైన దేశంలో ఉన్న చాలామంది హర్షం వ్యక్తం చేశారు. తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన సినిమా ఇండస్ట్రీ వాళ్ళు, రాజకీయ ప్రముఖులు చాలామంది హర్షం వ్యక్తం చేశారు. పద్మవిభూషణ్ వచ్చిన chiranjeevi తో పాటు పద్మశ్రీ అవార్డులు వచ్చిన తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళను ఈరోజు తెలంగాణ సర్కారు సన్మానించింది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్నారు, ఇది రాజకీయ పార్టీలకు అతీతమైన కార్యక్రమం. తెలుగు వాళ్లకు ఎక్కడ ఎలాంటి ప్రతిభ, వాళ్ళ ప్రతిభకు సంబంధించి ఎలాంటి గుర్తింపు దక్కినా మనం వాళ్ళందరినీ గౌరవించాల్సిందే, అభినందించాల్సిందేనంటూ తెలంగాణ ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఉన్నారు. chiranjeevi గారికి సంబంధించి తెలంగాణ ప్రాంతం కంటే ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన నాయకులకు, అక్కడ రాజకీయాలకు chiranjeevi గారికి ఇంకా ఆయన రాజకీయాలు వదిలేసినప్పటికీ సంబంధం మాత్రం కంటిన్యూ అవుతూనే వస్తుంది. ఆ మాట ఆయనే చెప్తున్నారు, రాజకీయాలు నేను వదిలేశాను కానీ నన్ను రాజకీయాలు వదిలేయలేదు అని. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పదే పదే చాలా సందర్భాల్లో chiranjeevi కి సంబంధించిన ప్రస్తావన వస్తూనే ఉంది. ఆయన కాంగ్రెస్ పార్టీకి ఇంకా రిజైన్ చేయలేదు. కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు ఆయన తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్లో కోరుతున్న వాళ్ళు ఉన్నారు. ఆయన జనసేనలోకి వస్తారంటూ వార్తలు ఇప్పటికీ వస్తూ ఉన్నాయి. అన్నయ్య వస్తే స్వాగతిస్తామంటూ నాగబాబు గారు కూడా గతంలో మాట్లాడడం చూశాం. అంతేకాదు, భారతీయ జనతా పార్టీ ఆయనకి ఎంపీ పదవి ఇవ్వబోతుంది ఇలాంటి వార్తలు చూస్తూ ఉన్నాం. సో ఆయన ఈ మూడు పార్టీలతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఆయనకి రాజ్యసభ సభ్యత్వం ఇవ్వబోతుంది ఇలాంటి వార్తలు కూడా చూసాం. ఈ 3-4 ఏళ్ళలో ఇటువంటి వార్తలు చాలా చూస్తూ వచ్చాం. సో chiranjeevi జగన్మోహన్ రెడ్డి గారితో సమావేశమైన సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ప్రధానంగా టికెట్లకు సంబంధించిన అంశం, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన సమస్యలపైన కొంతమంది నటులతో కలిసి ఆయన విజయవాడకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డితో సమావేశమై వాళ్ళకి సంబంధించిన సమస్యలను అక్కడ చెప్పారు. చెప్పి వచ్చిన తర్వాత అక్కడ మంత్రులతో కూడా సమావేశాలు జరిగాయి. ఆ ప్రాసెస్ కంటిన్యూ అయింది. సో ఆ విజువల్స్ అన్ని చూసినప్పటికీ ఆ సమావేశాలు చూసినప్పుడు ఎవరికైనా అర్థమయ్యేది జగన్మోహన్ రెడ్డి గారితో chiranjeevi గారికి చాలా కార్డియల్ రిలేషన్ ఉంది అని. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక సందర్భంలో chiranjeevi దంపతులు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి వచ్చిన సందర్భం కూడా చూసాం. సో ఆయనతో, chiranjeevi తో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి జగన్మోహన్ రెడ్డి గారికి కార్డియల్ రిలేషన్ ఉన్న నేపథ్యంలో, ఇప్పుడు ఆయనకి పద్మవిభూషణ్ అవార్డు వచ్చిన నేపథ్యంలో వీళ్ళిద్దరి కలయిక ఉండబోతుంది అంటూ వార్తలు వస్తున్నాయి. తెలంగాణ ప్రభుత్వం చేసిన తరహాలో పౌర సన్మానం చేస్తారా, లేదా chiranjeevi గారి ఇంటికి వెళ్ళి ఆయన్ని కలిసి సన్మానం చేస్తారా, అభినందిస్తారా, లేకపోతే ప్రభుత్వంగా ఒక కార్యక్రమాన్ని ఏమైనా ఏర్పాటు చేసి వాళ్ళందరికీ అక్కడ సన్మానం చేస్తారా తెలీదు. అటువంటి చర్చ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో జరుగుతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి.
సో అది జరగకపోవడానికి కారణాలు కూడా ఏం కనిపించట్లేదు chiranjeevi గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న మధ్య, వాళ్ళిద్దరి మధ్య ఉన్న సంబంధాలు చూసినప్పుడు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో త్వరలోనే జగన్మోహన్ రెడ్డి chiranjeevi సమావేశం కావడం, వాళ్ళిద్దరు కలవడం అనివార్యంగా కనపడుతోంది. కలిసే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఇది ఆయనకు అవార్డు వచ్చిన సందర్భంగా కలిసిన కలయిక అయినప్పటికీ రాజకీయ పరంగా ఖచ్చితంగా దీనికి సంబంధించిన ఇంపాక్ట్ ఉండే పరిస్థితి ఉంటుంది. రాజకీయ కారణాలతోటో రాజకీయంగా ఎవరికో ఇబ్బంది అవుతుందనో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పిలిస్తే వెళ్లకుండా ఉండే పరిస్థితులు కూడా chiranjeevi గారు ఖచ్చితంగా ఉండరు. ఆయన నేను రాజకీయాలకు అతీతమైన వ్యక్తిని అని చెప్తూ వస్తున్న నేపథ్యంలో సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా chiranjeevi పట్ల వ్యక్తిగతమైన వ్యతిరేకత, chiranjeevi పట్ల ఒక ఆయన తిరస్కార భావం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కూడా ఉండే పరిస్థితి ఏమాత్రం కూడా లేదు గడిచిన 4 ఏళ్ళుగా జరిగిన పరిణామాలను బట్టి చూస్తే. కాబట్టి త్వరలోనే జగన్మోహన్ రెడ్డి చిరంజీవిల కలయిక ఉండబోతోంది అనేది మనకు అందుతున్న సమాచారం. ఆ కలయిక ఏ రకంగా ఉంటుంది? డయాస్ పైన కలయిక ఉంటుందా? ఇంటికి వెళ్ళి కలుస్తారా? ఇంటికి పిలిచి సన్మానం చేస్తారా? దీనిపైన క్లారిటీ రావాల్సి ఉంది.